DVM Telugu ఛానల్కి స్వాగతం.
ఎక్కడ చూసిన అవి అవినీతి జరుగుతూ ఉంది. ఆ అవినీతిని కట్టడి చేయాలంటే డివి మునిరత్నం సార్ అట్లా వాళ్ళు పుట్టుకు రావాలి. దాదాపు ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఎక్కడ కూడా కానీ ఈ అవినీతి నిర్మూలన సంస్థ ఎక్కడ కూడా లేదు. ఈ జిల్లాలో ఫస్ట్ డివి మునిరత్నం సార్ గారు స్టార్ట్ చేసినాడు కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా మన అందరి తరపున కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా కూడా అదేవిధంగా కూడా రాబోయే రోజుల్లో మనమంతా కూడా కానీ సారు అడుగుజాడల్లో నడుస్తాము. ఎక్కడ అవినీతి జరిగినా మనం అందరూ కూడా కానీ ముందర ఉండి దాన్ని పోరాటం చేయాలనేసి మీ అందరి తరపున మేమంతా కృతజ్ఞతలు చేసుకుంటాం.
జాతీయ మానవ హక్కులు నూతన కమిటీ ఎంపిక. జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో పలమనేరు పట్టణమునందు నూతన కమిటీ ఎంపిక చేసినట్లు జిల్లా నాయకులు డివి మునిరత్నం, వేలాయుధం తెలిపారు. అందులో భాగంగా శనివారం పార్థసారథి అధ్యక్షతన సమావేశం నిర్వహించామని తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సంస్థ ద్వారా రెండు సంవత్సరాల క్రితం ఓ కమిటీని ఎంపిక చేసి ఇప్పటి వరకు రెండు వందల యాభై ప్రజా సమస్యలపై పోరాడి పరిష్కరించామన్నారు. ఇలా రెండు సంవత్సరాలకోసారి కమిటీని రీ ఆర్గనైజేషన్ చేయడంతో ప్రతి ఒక్కరిలోనూ నాయకత్వ లక్షణాలు అలవర్చుకొని కొత్త ఉత్తేజంతో ప్రజల కోసం పోరాడడానికి అవకాశం ఉందంటున్నారు. అనంతరం వీకోట, బైరెడ్డిపల్లి, పలమనేరు, గంగవరం, పెద్దపంజాణి మండలాల నుండి హాజరైన ప్రతినిధులతో నూతన కమిటీని ఎంపిక చేసినట్లు తెలిపారు. అధ్యక్షులు డి సుబ్రహ్మణ్యం, కార్యదర్శి టి మణి, కోశాధికారి బి తిరుమలప్ప, ఉపాధ్యక్షులు సాంబశివ, గుర్రం సుబ్రహ్మణ్యం, అన్నపూర్ణ, భూదేవి, శ్యామల. సహాయ కార్యదర్శి కె దేవ, భూలక్ష్మి, శివ, గంగిరెడ్డి రెడ్డప్ప, గౌరవ అధ్యక్షులు జి హరిగోవిందు, కోఆర్డినేటర్ రవికుమార్ తిప్పున్న. ఆర్గనైజర్లుగా వినోద్ కుమార్, బాలచంద్ర, మునిరత్నం, నరసింహులు వీరితో పాటు పదహైదు మంది కమిటీ సభ్యులుగా ఎంపిక చేశామన్నారు.
ఉన్న రాజేశ్వరమ్మ గారి విషయంలో కూడా మనము న్యాయం చేశాం. వాళ్ళు ఇంటైనా కానిస్టేబుల్ బంగారు గోడంలో పనిచేస్తున్నాడు. వాళ్ళ విషయంలో కూడా గోల్డ్ గీల్డ్ అంతా కూడా తీసుకునేసింటే కనీసం నూట ఇరవై గ్రాముల నూట ఇరవై నూట యాభై గ్రాములు బంగారు కూడా తీసుకునేసింటే ఆ కానిస్టేబుల్ని మన ఆఫీస్కి రమ్మని వాళ్ళిద్దరి మధ్యన కౌన్సిలింగ్ ఇచ్చి ఆయన ఒకటే మాట చెప్పినాడు, నేను ఎస్పీ పిలిచినా కూడా నేను వచ్చినాను, మీ మీద అభిమానం ఉన్నది నాకు, మీరు చేసే పోరాటాల్లో నాకు అభిమానం ఉన్నది అని ఆ అభిమానంతో ఇక్కడికి వచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ బంగారు కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళ ఇద్దరి మధ్యన ఉన్న అగాధాన్ని కూడా మనము కొంత నివర నిలవరించేదానికి ప్రయత్నం చేసినాము. ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు, ఎలాంటి గొడవలు లేవు, బాగున్నారు.